నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇస్రాయేలీలు ఐగుప్తు దేశము నుండి బయలుదేరిన మూడవ నెలలో వారు బయలుదేరిన నాడే మూడవ నెల ఆరంభ దినమందే వారు సీనాయి అరణ్యమునకు వచ్చిరి వారు రెఫీదీము నుండి బయలుదేరి సీనాయి అరణ్యమునకు వచ్చి ఆ అరణ్యమందు దిగిరి అక్కడ ఆ పర్వతము ఎదుట ఇస్రాయేలీలు విడిసిరి మోషే దేవుని అద్దకు ఎక్కిపోవగా యహోవా ఆ పర్వతం నుండి అతని పిలిపించి నీవు యాకోబు కుటుంబీకులతో ముచ్చటించి ఇస్రాయేలీలకు తెలపవలసినదేమనగా నేను ఐగుప్తీయులకు ఏమి చేసేతునో మిమ్మను గద్ద రెక్కల మీద మోసి నా ఎద్దకు మిమ్ము నెట్లు చేర్చుకుంటున్నో మీరు చూచిత్రి కాగా మీరు నా మాట శ్రద్దగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్య మగుదురు సమస్త భూమియు నాదే గదా మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉరని చెప్పుము నీవు ఇస్రాయలీలతో పలకవలసిన మాటలు ఇవే అని చెప్పగా మోషే వచ్చి ప్రజల పెద్దలను పిలిపించి ఎహోవా తనకు ఆజ్ఞాపించిన ఆ మాటలన్నీ వారి ఎదుట తెలియపరచను అందుకు ప్రజలందరూ ఎహోవా చెప్పినదంతయు చేసుమని ఏకముగా ఉత్తరిచ్చిరి అప్పుడు మోషే తిరిగి వెళ్లి ప్రజల మాటలను యహోవాకు తెలియచేసను యహోవా మోషేతో ఇట్లా నేను ఇదిగో నేను నీతో మాట్లాడినప్పుడు ప్రజలు విని నిరంతరము నీ ఎందు నమ్మకం నేను కారు మబ్బులలో నీ యొద్దకు వచ్చేదనని చెప్పాను మోషే ప్రజల మాటలను యహోవాతో చెప్పగా యహోవా మోషేతో నీవు ప్రజల యొక్కకు వెళ్లి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము వారు తమ బట్టలు ఉదుకుని మూడవ నాటికి సిద్ధముగా నుండవలెను మూడవ నాడు ఎహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సినాయి పర్వతం మీదకి దిగివచ్చును నీవు చుట్టు ప్రజలకు మేరను ఏర్పరిచి మీరు ఈ పర్వతము ఎక్కవద్దు దాని అంచును ముట్టవద్దు భద్రము సుమి ఈ పర్వతము ముట్టు ప్రతివానికి మరణశిక్ష తప్పక విధింపబడవలెను ఎవడును చేతితో దాన్ని ముట్టకూడదు ముట్టినవాడు రాళ్లతో కొట్టబడవలను లేక పొడవబడేవలెను మనుషుడు గాని మృగము గాని బ్రతక చేయనప్పుడు వారు పర్వతము యొద్దకు రావలెనెను అప్పుడు మోషే పర్వతం మీద నుండి ప్రజల యొక్కకు దిగి వచ్చి ప్రజలను పరిశుద్ధపరచగా వారు తమ బట్టలను ఉదుకుకొనిరి అప్పుడతడు మూడవ నాటికి సిద్ధముగా నుండి ఏ పురుషుడు స్త్రీని చేరకూడదని చెప్పను నాడు ఉదయమైనప్పుడు ఆ పర్వతం మీద ఉరుములు మెరుపులు సౌంద్రమేఘము బోర యొక్క మహాధ్వనియు కలగగా పాళెములోని ప్రజలందరూ వణికిరి దేవునిని ఎదుర్కొనుటకు మోషే పాళెములో నుండి ప్రజలను అవతలకు రప్పింపగా వారు పర్వతము దిగువను నిలిచిరి యహోవ అగ్నితో సీనాయి పర్వతం మీదకి ధూమమయమై అదంతిండెను దాని ధూమము కొలిమి లేచెను పర్వతమంతయు మిక్కిలి కంపించెను ఆ ధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను మోషే మాట్లాడుచుండగా దేవుడు కంఠస్వరము చేత అతనికి ఉత్తరమిచ్చుచుండెను యహోవా సీనాయి పర్వతం మీదికి అనగా ఆ పర్వత శిఖరం మీదికి దిగివచ్చెను యహోవా పర్వత శిఖరం మీదికి రమ్మని మోషేను పిలువగా మోషే ఎక్కిపోయెను అప్పుడు ఎహోవా ప్రజలు చూచుటకు యహోవా యద్దకు హద్దుమీరి వచ్చి వారిలో అనేకులు నశింపకుండునట్లు నీవు దిగిపోయి వారికి ఖండితముగా ఆజ్ఞాపించుము మరియు యహోవా వారి మీద పడకుండునట్లు యహోవా యద్దకు చేరు యాజకులు తమ్ముతామే పరిశుద్ధపరచుకునవలెనని మోషేతో చెప్పగా మోషే ఇహోవాతో ప్రజలు సీనాయి పర్వతము ఎక్కలేరు నీవు పర్వతమునకు మేరలను ఏర్పరిచి దాని పరిశుద్ధపరచవలెనని మాకు ఖండితముగా ఆజ్ఞాపించివనెను అందుకు యహోవా నీవు వెళ్ళుము నీవును నీతో అహరోనును ఎక్కి రావలెను అయితే యహోవా వారి మీద పడకుండునట్లు యాజకులను ప్రజలను ఆయన ఎద్దుకు వచ్చుటకు మేరను మేరకూడదు ఆయన వారి మీద పడునేమో అని అతనితో చెప్పగా మోషే ప్రజల యొద్దకు వెళ్లి ఆ మాట వారితో చెప్పెను